ఫ్రెండ్స్, రోజు ఉదయాన్నే బెండకాయ వాటర్ తీసుకోవటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు నిపుణులు. ఇందులో protein, fibre, manganese, vitamin C, magnesium, vitamin B six, copper వంటి ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులైన డయాబెటీస్ వంటి వ్యాధులను నివారించడంలో అద్భుతంగా సహాయపడుతుందట. విటమిన్ కే పుష్కలంగా ఉండటం వల్ల రక్తం గడ్డకట్టకుండా ఎముకలను దృఢంగా తయారు చేయటంలో సహాయపడుతుందట. సన్ స్ట్రోక్ను నివారిస్తుంది. బెండకాయ వాటర్ తీసుకోవటం వల్ల ఇన్ఫెక్షన్లు నయం చేయడంలో సహకరిస్తుంది. బెండకాయ నీటిని తాగటం వల్ల చర్మం మెరుగ్గా ఆరోగ్యంగా ఉంటుంది. బెండకాయ వాటర్ బరువును కూడా తగ్గిస్తుందట. ఇన్ని లాభాలు ఉన్న బెండకాయ వాటర్ను ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు రెండు ఫ్రెష్గా ఉన్న బాగా కడిగిన బెండకాయలను తీసుకొని కొనలు కట్ చేసి నిలువుగా చీల్చి ఒక గ్లాస్ నీటిలో పెట్టండి. ఉదయం లేవగానే ఆ బెండకాయలను నాలుగైదు సార్లు నీటిలో ముంచి తీస్తే జిగురు అంతా ఆ నీటి లోపలికి వస్తుంది. అప్పుడు ఆ నీటిని వడగట్టుకొని తాగండి. ఇలా రోజు బెండకాయ వాటర్ను ఉదయాన్నే తీసుకోవటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని అంటున్నారు నిపుణులు. ఈ బెండకాయ వాటర్ని ఓక్రా వాటర్ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.